Hey hi hello, welcome to 8 Kuri dot entertainment blogging channel. Schools start అయిపోయినాయి ఇంకా, అండ్ ఆఫీసెస్ ఎప్పుడు ఉంటూనే ఉంటాయి హస్బెండ్స్కి. అండ్ ఈ రెండింటికి కలిపి simple and easy lunch recipe. And ఇది ఈవినింగ్ డిన్నర్కి కూడా సూపర్ ఉంటుంది. అది మష్రూమ్ బిర్యానీ చాలా సింపుల్ అండి. దానికోసం గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి, మిరియాలు ఒక 4 అండ్ అది స్టార్ ఆర్మ్స్ కొంచెం వేసేసి కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టమాటోని పొడవుగా సన్నగా కట్ చేసుకుని వేసి చక్కగా అవి కూడా ఫ్రై చేసుకోవాలి. అండ్ దానిలో 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా రుబ్బి పెట్టుకుని వేసుకోవాలి. ఏంటంటే ఫ్రెష్గా రుబ్బుకుంటే మంచి టేస్ట్ అండ్ స్మెల్ ఇంకా బాగుంటుంది. ఆ తర్వాత నేను మష్రూమ్స్ కొంచెం పెద్ద పెద్దగా ఉంటుండే, వాటిని నేను శుభ్రంగా కడిగి 2 పార్ట్స్గా కట్ చేసుకున్నాను. అవి కూడా వేసేసి చక్కగా ఆయిల్లో మొత్తం చక్కగా కలిపి అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ దీనికి పట్టేటట్టు నీట్గా ఫ్రై చేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొత్తిమీర, పుదీనా సన్నగా తరుక్కొని అది కూడా వేసేసి నీట్గా మొత్తం కలిపి ఫ్రై చేసుకున్నాను. మళ్ళీ ఒక 1 or 2 minutes అవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయండి. తర్వాత నేను కొంచెం దానిలో ఉప్పు వేసాను, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకున్నాను. ఎందుకంటే మష్రూమ్స్కి ఇప్పుడు మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మష్రూమ్స్కి చక్కగా పడతాయి. ఉప్పు వేసేసి తర్వాత ఒక 1.5 2 స్పూన్స్ కారపొడి వేసుకున్నాను. అండ్ మంట ఎవరు ఎంత తింటారో అంత. ఈ తర్వాత కొంచెం పసుపు వేసాను. తర్వాత కొంచెం గరం మసాలా కూడా నేను యాడ్ చేశాను, కానీ అది స్కిప్ అయిపోయింది. అండ్ ఇదే స్టేజ్లో మీరు కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. మొత్తము ఆ పచ్చి వాసన అంతా పోయేదాకా, కారం స్మెల్ అవన్నీ నీట్గా పోయేదాకా ఫ్రై చేసుకొని తర్వాత ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకొని మంచిగా, పెరుగు పుల్లగా ఉండకూడదు, పుల్లగా ఉంటే టేస్ట్ బాగోదు. చక్కగా కొంచెం ఫ్రెష్ పెరుగు వేసుకొని మంచిగా తిప్పుకోవాలి. అండ్ అడుగు పడుతుంది, అడుగు పట్టకుండా చక్కగా తిప్పుకోండి మంచిగా. అంత మంచిగా నేను ఇప్పుడు యాడ్ చేశాను. ఇది బిర్యానీ మసాలా యాడ్ చేసుకున్నాను. నేను 1.5 కప్పు రైస్ తీసుకున్నాను. నేను దానికోసం 3 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని చక్కగా కలియబెట్టేసుకొని మూత పెట్టేసుకున్నానండి వాటర్ తెల్లేదాకా. అండ్ ఒకసారి ఇదే స్టేజ్లో ఉప్పు చూసుకొని ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకొని అండ్ తర్వాత అది బాగా రోల్ బాయిల్ అవుతాయి. ఇదిగోండి ఇట్లా రోల్ బాయిల్ అయిన తర్వాత చక్కగా మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి నానబెట్టుకున్న రైస్ని వాటర్ అంతా నీట్గా వంపేయాలి. అండ్ వాటర్ అంతా నీట్గా వంపేసుకుంటే ఏం జరుగుతుంది అంటే రైసు చక్కగా కుక్ అవుతుంది, అన్నం పగిలిపోకుండా ఉంటుంది, మెత్త మెత్తగా పగిలిపోయినట్టు రాదు. అండ్ వాటర్ మొత్తం వంపేయాలి. చక్కగా వడకట్టేసుకోవాలి, క్లాత్ అడ్డేసుకొని చక్కగా వేసేసి నీట్గా తిప్పేసుకొని మూత పెట్టుకుంటే ఇదిగోండి నాకు ఒక 10-15 మినిట్స్కి ఈ స్టేజ్ వచ్చింది. తర్వాత నేను మళ్ళీ ప్లేట్ని ఉల్టా తిప్పి దాని మీద మళ్ళీ కుక్కర్ గిన్నెలో వాటర్ బరువు పెట్టాను. ఇంకొక 5 మినిట్స్కి నాకు పర్ఫెక్ట్గా కుక్ అయింది. Please subscribe.